Hello friends, welcome back to our channel. కొంతమంది స్టూడెంట్స్ చదివినవి గుర్తుపెట్టుకునేందుకు తెగ ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకోసం కొన్ని టిప్స్ పాటించాలి. అందులో ఒకటే ఓ టేబుల్ ప్రిపేర్ చేసుకోవడం. అవును, మీరు చదివే సబ్జెక్ట్ని బట్టి ఇంపార్టెంట్ ఫార్ములాలు, డేట్స్ ఓ టేబుల్ ప్రిపేర్ చేసి అందులో రాయాలి. ఇలా చేస్తే చదివినవన్నీ చక్కగా గుర్తుంటాయి. చిన్న చిన్న విషయాలే కానీ వాటిని ఫాలో అవ్వడం వల్ల ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్తున్నారు నిపుణులు. మనం ఎప్పుడు చదువుకుంటే సబ్జెక్ట్స్ ఈజీగా గుర్తుంటాయి నిజమే, కానీ మధ్య మధ్యలో కాస్త రిలాక్స్ అయ్యి ఏదైనా పని చేయడం లేదా ఇష్టమైన పనికి ఓ 10 నిమిషాలు కేటాయించడం చేసేలా పిల్లల్ని చదివించండి. ఇలా చేయడం వల్ల చదివినవి గుర్తుంటాయి. పిల్లలు కూడా తమ ఇష్టమైన టైంని మిస్ అవుతున్నామని ఫీల్ అవ్వకుండా ఉంటారు. అదేవిధంగా చాలామంది మనకు ఆ సబ్జెక్ట్ తెలిసిందేగా అని అనుకుంటారు. దాని గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ మధ్య మధ్యలో వాటి గురించి చూస్తూ మననం చేయడం వల్ల ఆ విషయాన్ని అస్సలు మర్చిపోరు. ఎగ్జామ్ టైంలో ఈజీగా గుర్తొస్తుంది. అందుకే చదివిన పాయింట్స్ను అప్పుడప్పుడు అలా గుర్తించేసుకుంటూ ఉండాలి. అదేంటి, చదివే సబ్జెక్ట్ మొత్తం ఇంపార్టెంటేగా, కానీ ఓ చిన్న టాపిక్ ఏంటి అనుకోవద్దు. సబ్జెక్ట్ మొత్తంలో ముఖ్యమైన విషయాలను బాగా గుర్తుపెట్టుకునేలా చదవాలి. దీనిని స్పీడ్ రీడింగ్ అంటారు, పవర్ రీడింగ్ అని కూడా పిలుస్తారు. ఇలా చదవడం వల్ల ఎగ్జామ్స్లో ఎక్కువ స్కోర్ చేస్తారని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అంశంపై ఫోకస్ చేయాలి. చిన్న చిన్న టాపిక్స్ని ఇవి చదివాక చదివే సరిపోతుంది. మనం చదవడమే కాదు, మన మనసులో వాటి దృశ్య రూపం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ కూడా. దీనినే మైండ్ మ్యాపింగ్ అని అంటారు. చదివిన అంశాలను కొన్ని గుర్తులు, బొమ్మల ద్వారా గుర్తుపెట్టుకుంటే అవి చాలా రోజులు గుర్తుంటాయి. సైన్స్, మ్యాథ్స్ సబ్జెక్ట్స్కి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి కూడా. ఇలా చదవడం వల్ల ఎక్కువ స్కోర్ చేసిన వారు అవుతాం. చదవడం, వాటిని మననం చేయడం మాత్రమే కాదు, చదివిన ప్రతి అంశాన్ని విశ్లేషించాలి అంటే ముందుగా ఆ అంశాన్ని అర్థం చేసుకోవాలి. అప్పుడే మన బ్రెయిన్లో అది ఓ స్టోరీలా స్టోర్ అయి ఉంటుంది. దీంతో ఈజీగా మనకు ఎగ్జామ్ టైంకి గుర్తొస్తుంది. ఇది ఒక్కొక్కరి విషయంలో ఒక్కో విధంగా ఉంటుంది. ఒకరికి పెద్దగా చదివితే ఇష్టం గుర్తుంటాయి, మరికొంతమందికి చిన్నగా చదివితే ఎక్కువగా గుర్తుంటాయి. అది మీకు ఎలా గుర్తుంటే అలా చదవడమే మంచిది. రెండు విధాలుగా చదివి ఓసారి సబ్జెక్ట్ను గుర్తు చేసుకోవడానికి ట్రై చేయండి. దాంతో మీరు ఎలా చదవాలో మీకే క్లియర్గా అర్థమవుతుంది. పరీక్షల సమయంలో పూర్తిగా భయాన్ని వదిలేయండి, హ్యాపీగా చదవండి, పరీక్షలు రాయండి. దీంతోపాటు అయిపోయిన పరీక్షలో సరిగ్గా రాయకపోతే దాని గురించి ఎక్కువగా బాధపడకండి. అలా చేస్తే దాని తాలూకా టెన్షన్ నెక్స్ట్ ఎగ్జామ్పై ఉంటుంది. కాబట్టి ఆ తప్పుని ఎప్పుడు చేయకండి. ఇలాంటి టిప్స్ పాటిస్తే మీరు పరీక్షలో టాప్ ర్యాంక్ స్టూడెంట్ అవ్వడం ఖాయమే. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.